Hi friends, welcome to Bhoomitalli Properties, your trusted online real estate classified in Hyderabad. ఈ రోజు మీకోసం ఒక ప్రీమియం open plot ని తీసుకొచ్చాం. Don't miss this opportunity, friends. ఇది ఒక six hundred square yards premium open plot. ఈ plot లొకేషన్ వచ్చేసరికి కీసరలో లక్ష్మీ గాయత్రి నగర్ కాలనీ. ఇది south facing plot, thirty feet road attach అయి ఉంది. ఈ plot కి ఫుల్ ఫెన్సింగ్ తో సేల్ కి రెడీగా ఉంది. ఇది ఒక రేర్ ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ. ఈ plot ని మీరు డ్రీమ్ హౌస్ లేదా లగ్జరీ విల్లా లేదా ఫ్యూచర్ లో ఇంకేదైనా బిజినెస్ పర్పస్ కోసం ఉపయోగించుకోవచ్చు. ఈ plot డీటెయిల్స్ లోకి వెళ్లే ముందు మన bhoomitalli ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కీసరలోని మరిన్ని ప్రాపర్టీస్ వీడియోస్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కి ఈ వీడియో షేర్ చేయండి. ఈ six hundred square yard south facing plot fencing తో సేఫ్ అండ్ సెక్యూర్డ్ plot. ఈ plot నుంచి కీసర పోలీస్ స్టేషన్ కి కేవలం త్రీ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. Main road six hundred meters దూరంలో ఉంది. కీసరగుట్ట టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. విజ్ఞాన్ school one point two kilometers దూరంలో ఉంది. హాస్పిటల్స్, మార్కెట్స్ అన్ని దగ్గరలోనే ఉన్నాయి. ఈ సౌత్ ఫేసింగ్ plot వేరే చోట చూడాలంటే rupees thirty thousand per square yard పైనే ఉంది. కానీ ఈ plot ప్రైస్ వచ్చేసరికి rupees twenty six thousand per square yard మాత్రమే. ఈ plot మొత్తం సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. అంటే ఈ plot టోటల్ ప్రైస్ వచ్చేసరికి rupees one point five six crores మాత్రమే. నెగోసియేషన్ చేసుకునే అవకాశం కూడా ఉంది. మరిన్ని వివరాల కోసం లేదా సైట్ విజిట్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కు కాల్ చేయండి. త్వరపడండి ఫ్రెండ్స్, ఈ గోల్డెన్ ఛాన్స్ ని మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తో వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ లో మీ ఒపీనియన్ చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Hyderabad Real Estate అప్డేట్స్ కోసం మా ఛానల్ ని ఫాలో అవ్వండి. మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం. Until stay tuned with Bhoomitalli Properties.